కూడా డాక్టర్స్ డే జరపడమైనది. ఇది 165వ కార్యక్రమం. ఉత్తమ భాషా సంస్కృతుల విలువల పరిరక్షణకు, భాషా వికాసానికి ఆవిర్భవించినటువంటి సృజన సాహితీ సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో ఇది 165వది. 164 కార్యక్రమాల్ని మీ అందరి ప్రత్యక్ష పరోక్ష సహాయ సహకారాలతో విజయవంతంగా జరపడమైనది. మరొకసారి మీరందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు వాస్తవంగా డాక్టర్స్ డే 1వ తేదీ, జూలై 1వ తేదీ.
డాక్టర్ కె గణేష్ కుమార్ గారు, BDS, MSBI, cosmetic dental surgeon, implantologist, Ashok speciality dental hospital గారు. సార్ని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానం పలుకుతున్నాం sir. Welcome sir. Doctor K Ganesh Kumar గారు, BDS, MSBI, cosmetic dental surgeon, implantologist, Ashok speciality dental hospital గారిని స్టేజ్ మీదకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాం సార్. స్వాగతం. Thank you sir.
నా పేరు డాక్టర్ నారాయణస్వామి. చిన్నపిల్లల వైద్య నిపుణులుగా రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాలలో పనిచేస్తున్నాను. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఈ సుజన సాంస్కృతిక వేదిక తరపున బెస్ట్ డాక్టర్స్ సత్కారం జరిగింది. అందులో పురస్కార గ్రహీతల్లో నేను ఒకరిని. సో ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమము ఎంతోమంది ఓపికగా మొదటి నుంచి చివరి వరకు ఇంత మంచి కార్యక్రమానికి హాజరైనందుకు సంతోషంగా ఉంది. సో సహచర డాక్టర్లు కూడా వారి అమూల్య సందేశాన్ని ఇచ్చారు. సో ఇలాంటి సత్కారాలు డాక్టర్స్ని మరింత ఉత్తేజవంతులు చేసి మా బాధ్యతలకి పునరంకితం అయ్యేటట్టుగా చేస్తాయనడంలో ఎంతో సందేహం లేదు. సో ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులకి, ప్రెస్ మిత్రులకు అందరికీ, మా స్నేహ బృందానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.